కోరికలు ఒక అనంతమైన వల. మనిషి మనస్సు ఒక విచిత్రమైన ప్రదేశం. ఇక్కడ కోరికలు ఒకదాని వెంట మరొకటి నిరంతరం పుడుతూనే ఉంటాయి. మొదట నివసించడానికి ఒక ఇల్లు కావాలనిపిస్తుంది. ఎలాగోలా ఒక ఇల్లు సమకూర్చుకుంటాం. ఆ తర్వాత ఇంట్లో సౌకర్యాలు కావాలని కోరిక పుడుతుంది. అది తీరిందనుకునేలోపే కారు, నగలు ఇలా ఎన్నో కొత్త కోరికలు వచ్చి చేరుతాయి. తీరిన కోరికలతో ఆనందంగా ఉందామనుకుంటే కొత్తగా పుట్టిన తీరని కోరికలు మనస్సును కలవరపరుస్తూనే ఉంటాయి. నిజానికి ఇది ఒక నిస్సహాయ స్థితి. కోరికలతో నిరంతరం పోరాడటం మనిషి బలహీనతను సూచిస్తుంది. ప్రాపంచిక సౌకర్యాల కోసం ఎన్నో కష్టాలు పడతాం, కాని మన కోరికలను నియంత్రించే ప్రయత్నం మాత్రం చేయం. ఈ పరిస్థితి ఒక సాలెగూడు లాంటిది. ఇందులో చిక్కుకున్న తర్వాత బయటపడటం కష్టం. ఇదే జీవితం కాదని తెలుసుకోవడానికి ఆత్మజ్ఞానం అవసరం. మనిషి యొక్క నిజమైన జీవితం మంచి బుద్ధితో ప్రవర్తించడంపై ఆధారపడి ఉంటుంది. తప్పు పనులు చేయకుండా అందరిలో మంచి పేరు తెచ్చుకున్న వారికి సమాజంలో గౌరవం లభిస్తుంది. జ్ఞానం లేకుండా దీనంగా దేవుళ్లాడుతూ గడిపే జీవితంలో విలువలు ఉండవు. మంచి భోజనం తినాలనే కోరిక, మంచి దుస్తులు ధరించాలనే ఆశ వంటి భౌతికమైన కోరికలు తీరిన తర్వాత తొలగిపోతాయి. కేవలం భౌతిక అవసరాలు తీరితే చాలనుకోవడం పొరపాటు. ఎందుకంటే ఆకలి మళ్లీ వస్తుంది, దుస్తులు చిరిగిపోతాయి. మనిషి కోరికలు లేని స్థితికి చేరుకోవాలి. అలా అని ఆహారం, వస్త్రాలు, నివాసం వంటి ప్రాథమిక అవసరాలు అవసరం లేదని కాదు. ఆది శంకరాచార్యులు తమ వివేక చూడామణిలో మౌలికమైన జీవితాన్ని గడుపుతూనే ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగించాలని తెలిపారు. సుఖదుఖాలు, కష్టసుఖాలు జీవితంలో సహజమైనవి. వాటికోసం ఎక్కువగా ఆరాటపడటం తగదు. ఆధ్యాత్మికంగా బలమైన జీవితంలో పవిత్రత ఉంటుంది. అటువంటి జీవితంలో ఎలాంటి బాధలు మనల్ని కలవరపరచలేవు. మనిషి యొక్క స్వభావం మారే వరకు భౌతికమైన అవసరాలు కలుగుతూనే ఉంటాయి, బాధలు ఎదురవుతూనే ఉంటాయి. మనకు ఎంత సహాయం లభించినా కష్టాలను పూర్తిగా నివారించలేం. మనలో మంచితనాన్ని నింపుకుని పవిత్రంగా జీవించడమే అంతులేని కోరికలకు నిజమైన పరిష్కారం. కోరికలకు మరియు అనుబంధాలకు సంబంధం ఉందని ఆలోచిస్తే అర్థమవుతుంది. చెడుకు మరియు అనవసరమైన అనుబంధాలకు దూరంగా ఉండాలి. మనస్సులోని చెడు ఆలోచనలు పూర్తిగా తొలగిపోయే వరకు ఈ కోరికలు గుర్రాలై మనల్ని స్వారీ చేయాలని చూస్తూనే ఉంటాయి, ఆశలు చూపిస్తూ కిందకు లాగడానికి ప్రయత్నిస్తాయి. ఈ విషయాన్ని తెలుసుకోవడానికి పెద్ద పెద్ద గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా గమనిస్తే మన అనుభవాలే మనకు గుణపాఠాలు నేర్పుతాయి. ధనం రావడం పోవడం మన చేతుల్లో ఉండదు. మన అవసరాలకు తగినంతగా కష్టపడి సంపాదిస్తే చాలు.
కోరికలను నియంత్రిస్తే మనకు మనమే మేలు చేసుకోగలం. మితిమీరిన ఆశలు మరియు కోరికలు ప్రమాదకరమైనవి. వాటి వల్ల కలిగే నష్టాలకు మనమే బాధ్యులం అవుతాం. మనం పవిత్రులుగా మరియు ధన్యులుగా మారాలంటే నైతికతతో పాటు ఆధ్యాత్మిక జ్ఞానం ఎంతో అవసరం. అటువంటి జీవితమే అత్యుత్తమమైనది. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. భారతీయ రామాయణాల కంటే భాగవతాన్ని అర్థం చేసుకోవడం కొంత కష్టమని పండితులు అభిప్రాయపడుతున్నారు. పోతనామాత్యుడు సైతం భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు అని స్వయంగా పేర్కొనడం దీనికి నిదర్శనం. భాగవతాన్ని తెలుసుకోవడం మరియు దానిని ఇతరులకు తెలియజేయడం రెండు కష్టమైన పనులేనని ఆయన భావించారు. భక్తి కథలతో నిండిన ఈ గ్రంథంలో అక్కడక్కడ సంక్లిష్టమైన వేదాంత విషయాలు, ప్రతీకాత్మకమైన వివరణలు కలిసి ఉండటం వల్ల కొన్ని చోట్ల ఇది వెంటనే అర్థం కాదు. అయితే జాగ్రత్తగా లోతుగా పరిశీలిస్తే ఈ విషయాలు అద్భుతమైన అంతరార్థాలను కలిగి ఉంటాయి. ప్రపంచంలో ఏ మంచి పని ప్రారంభించినా దానికి ఆటంకాలు ఎదురవడం సహజం. ఇది ఆసురీ శక్తుల ప్రభావం వల్ల జరుగుతుంది. లోకంలో దైవీ మరియు ఆసురీ శక్తులు నిరంతరం ఒకదానితో ఒకటి పోరాడుతూనే ఉంటాయి. ఇవి నీరు మరియు నిప్పు వంటివి. వాటి స్వభావమే ఘర్షణ. నీరు బలంగా ఉంటే నిప్పు ఆరిపోతుంది, నిప్పు తీవ్రంగా ఉంటే నీరు ఆవిరైపోతుంది. ఈ విధంగా ఒక్కోసారి ఒక్కో శక్తి పైచేయి సాధిస్తుంది. హనుమంతుడిని సముద్రంలో సింహిక అనే రాక్షసి లాగడానికి ప్రయత్నించినట్లుగా ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతుంటే ఆసురీ శక్తులు అతనికి అడ్డంకులు సృష్టిస్తూనే ఉంటాయి. ఈ విధంగా పురోగతిని అడ్డుకునే దుష్టశక్తికి ప్రతీక వృత్రాసురుడు. వృత్ర అంటే కప్పివేయడం, అసురుడు అంటే అజ్ఞానానికి ప్రతిరూపం. సూర్యకాంతిని మేఘాలు కప్పివేసినట్లు వివేకాన్ని అజ్ఞానం ఆక్రమించడమే వృత్రాసురుడి కథ. అతడిని నాశనం చేస్తేనే వివేకానికి వికాసం లభిస్తుంది మరియు జ్ఞానజ్యోతి ప్రసరిస్తుంది. ఇదే ఆ కథలోని అంతర్లీన రహస్యం. నాకు మూడడుగుల నేల చాలు అని అడిగిన వామనుడి వైపు బలిచక్రవర్తి ఆశ్చర్యంగా చూశాడు. మనకు కలిగే సందేహమే బలిచక్రవర్తికి కూడా కలిగింది. మనం అడగాలనుకునే ప్రశ్ననే ఆయన అడిగాడు, కేవలం మూడడుగుల నేలను ఏం చేసుకుంటావు అని. మునులు తపస్సు చేయడానికి కూర్చునే భంగిమను ఒకసారి గుర్తు చేసుకుంటే వామనుడి కోరికలోని రహస్యం మనకు అర్థమవుతుంది. యజ్ఞాలు, యాగాలు, యోగ సాధనలు, ధ్యానం, జపం, తపస్సు ఇలా దేనికైనా సాధకులు ఉపయోగించేది కేవలం మూడడుగుల నేల. ఆ కొద్ది స్థలంలోనే మనిషికి అమరత్వం లభించినా, శాశ్వతమైన ఆనందం దక్కినా ఆశ్చర్యం లేదు. బలిచక్రవర్తి వామనుడికి దానం చేసిన ఆ మూడడుగుల భూమితోనే మొదట ఇంద్ర పదవిని, చివరకు మోక్షాన్ని పొందాడు.
ఎంత బాల్యమిత్రుడైతే మాత్రం కుచేలుడు ఒక గుప్పెడు అటుకులు తెచ్చి ఇచ్చినందుకు కృష్ణుడు తన అష్టభార్యలతో సాష్టాంగ నమస్కారాలు చేయించాలా? స్వయంగా పాదపూజలు చేయాలా? అంతటి సంపదను అడగకుండానే ఇవ్వాలా? కృష్ణుడి ప్రవర్తన కొంచెం అతిగా అనిపిస్తుంది మనకు. కాని కుచేలుడి కథలోని రహస్యం ఏమిటంటే, మనం చదివినట్లుగా అది కేవలం పిడికెడు అటుకులు సమర్పించడం కాదు. వాస్తవానికి ఆ గుప్పెడు లేదా పిడికెడు అనేది అరచేతి కొలత కాదు, ప్రతి మనిషి హృదయపు కొలత. కుచేలుడు శ్రీకృష్ణుడికి అటుకులు కాదు, ప్రతీకాత్మకంగా తన హృదయాన్ని కోసి ఇచ్చాడు. అందుకే ఆ అవతార పురుషుడు అంతగా దిగివచ్చి భక్తుడి పాదాలను ఒత్తాడు. భాగవతాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి పాండిత్యం మాత్రమే కాదు, జ్ఞానం కూడా అవసరం. భాగవత కథలను పైపైన చూడకుండా లోతైన దృష్టితో పరిశీలించాలి. విద్వాంసుల నోటి నుండి విని అంతరార్థాలను గ్రహించి ఆ తర్వాతే భాగవతాన్ని సొంతం చేసుకోవాలి. అందుకే భాగవత అధ్యయనం క్లిష్టమైనదిగా చెబుతారు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్.